Moving on, Thackeray సోదరులు చేతులు కలిపినా ఫలితం దక్కలేదు. ఎన్సీపీ చీలిక వర్గాలు ఒక్కటైనా సరే జనం ఓట్లెయ్యలేదు. మహారాష్ట్ర మున్సిపల్ ఎన్నికల్లో మహాయుతి విజయ ఢంకా మోగించింది. దాదాపుగా అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో కూడా కమలసేన ఆధిపత్యమై కొనసాగింది. ఇరవై తొమ్మిది కార్పొరేషన్లోని రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది స్థానాల్లో దాదాపు డెబ్బై శాతం సీట్లను బీజేపీ శివసేన కాంబోలోని మహాయుతి కూటమి గెలుచుకుంది. మహారాష్ట్రలోని అన్ని కార్పొరేషన్లలో కలిపి రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది స్థానాలుంటే మహాయుతి కూటమికే మెజారిటీ సీట్లు దక్కాయి. రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క సీట్లకి గెలుచుకుంది రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిదికి గాను మహాయుతి అందులో పదహారు వందల అరవై అయితే శివసేన యూబీటీ నూట తొంభై ఏడుకే పరిమితమైంది. ఇతరులు ఏడు వందల పద్నాలుగు స్థానాల్లో గెలుచుకున్నారు. ఈ ఫలితాల ట్రెండ్స్ చూస్తూ ఉంటే, ఎందుకంటే ఇంకా ఫైనల్ ఫిగర్స్ చాలా చోట్ల రాలేదు, ట్రెండ్స్ గురించి మాట్లాడుతాము. మహారాష్ట్రలోని ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్లలో ఇరవై నాలుగు చోట్ల బీజేపీ షిండే శివసేన కూటమి ఘన విజయం సాధించే దిశగా ఉంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైతో పాటుగా పూణే, థానే, నవీ ముంబై, నాగ్పూర్ ఇలాంటి ప్రధాన నగరాల్లో మహాయుతి అంటే బీజేపీ షిండే శివసేన కూటమి జెండా ఎగరేసింది. ముంబై మెట్రోపాలిటన్ రీజియన్ పరిధిలోని తొమ్మిది కార్పొరేషన్లలో ఎనిమిది మహాయుతి కూటమికే దక్కబోతున్నాయి. సో ఇరవై ఏడేళ్లుగా ముంబై మహానగరాన్ని ఏలిన ఠాక్రే సోదరులకు తొలిసారి ఓటమి ఎదురైంది. బృహన్ ముంబైలో మహాయుతి మ్యాజిక్ ఫిగర్ కంటే పది సీట్లు ఎక్కువగానే ప్రస్తుతానికి దక్కించుకుంది. బృహన్ ముంబైలో మొత్తంగా రెండు వందల ఇరవై ఏడు సీట్లున్నాయి. అందులో మహాయుతి ప్రస్తుతం నూట ఇరవై మూడు ప్లస్లో ఉంటే విపక్షాల కూటమి మహావికాస్ అఘాడీకి ఎయిటీ వన్ ప్లస్లో ఉన్నారు. ఇతరులు ఇరవై మూడు చోట్ల లీడ్స్లో ఉన్నారు. మహారాష్ట్రలో ముంబై తర్వాత కీలకమైన పూణే కార్పొరేషన్లో కూడా బీజేపీ అత్యధిక స్థానాలతో దూసుకుపోతోంది. నూట అరవై ఐదు స్థానాలకు గాను తొంభై రెండు స్థానాలు వచ్చాయి ఇప్పటివరకు. అందులో ఎనభై స్థానాల్లో బీజేపీ లీడ్లో ఉంటే ఎన్సీపీ అజిత్ పవార్కి ఆరు, కాంగ్రెస్ మూడు చోట్ల, ఎన్సీపీ శరద్ పవార్ పార్టీకి మూడు సీట్లు వచ్చాయి. ఇక నవీ ముంబై కార్పొరేషన్ కూడా మహాయుతికి దక్కింది. బీజేపీ షిండే శివసేన కలిసి ఇక్కడ సెంచరీ కొట్టేశాయి. నవీ ముంబైలో మొత్తం నూట పదకొండు ఉంటే బీజేపీకి అరవై ఆరు, శివసేన అంటే షిండే శివసేనకి నలభై రెండు, యూబీటీ ఠాకరేకి అంటే ఠాకరే శివసేనకి కేవలం రెండు, ఠాకరే సోదరుడు నేతృత్వంలోని ఎంఎన్ఎస్కి కేవలం ఒక్క సీటు వచ్చాయి. ఇక థానేలో బీజేపీ షిండే శివసేన కూటమి మెజారిటీ స్థానాలు గెలుచుకుంది. మిగిలిన స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. థానేలో నూట ముప్పై ఒకటికి గాను ఎనభై రెండు ఆల్రెడీ వచ్చాయి. అందులో శివసేన ముప్పై నాలుగు, బీజేపీ ఇరవై నాలుగు. ఇక యూబీటీ శివసేన అంటే ఠాక్రే శివసేన ఏడు, శరద్ పవార్ కేవలం ఆరు సీట్లలో ముందంజలో ఉన్నారు. ఇక ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్స్లో ఉన్న అంటే నాగ్పూర్లో ఉన్న బీజేపీ కూటమి మరోసారి విజయం సాధించింది. కాంగ్రెస్కి కాస్త ఇక్కడ గౌరవప్రదమైన సీట్లు దక్కాయి, అది సర్ప్రైజింగ్. నాగ్పూర్లో మొత్తం నూట యాభై ఒకటి ఉంటే నూట ముప్పై మూడు ఇప్పటిదాకా బయటకు వస్తే అందులో నూట పదకొండు బీజేపీ ప్లస్కుంటే కాంగ్రెస్ ముప్పై చోట్ల అక్కడ లీడ్లో ఉంది. శివసేన యూబీటీ రెండు స్థానాల్లో మాత్రమే లీడ్లో ఉంది. ఎన్సీపీ ఒకటి, అదర్స్ ఆరు చోట్ల లీడ్లో ఉన్నారు. శరద్ పవార్, అజిత్ పవార్ వీళ్ళిద్దరూ పూణే, పింప్రి చించ్వాడ్ కార్పొరేషన్లలో కలిసి పోటీ చేసిన గెలవలేకపోయారు. కీలకమైన పింప్రి చించ్వాడ్ కార్పొరేషన్ కూడా మహాయుతికి అంటే బీజేపీ షిండే శివసేనకే దక్కింది. పింప్రి చించ్వాడ్లో నూట ఇరవై ఎనిమిది గాను నూట ఇరవై ఎనిమిది ప్రస్తుతానికి బయటకు వచ్చాయి. అందులో బీజేపీ ఎనభై ఏడు చోట్ల, షిండే శివసేన ఏడు చోట్ల, ఎన్సీపీ ముప్పై ఏడు చోట్ల, అదర్స్ ఒక చోట లీడ్లో ఉన్నారు. ఇక నాసిక్ నాసిక్లో కూడా బీజేపీ మెజారిటీ దిశగా దూసుకుపోతోంది. అవుట్ ఆఫ్ వన్ ట్వంటీ టూలో వన్ ఫోర్టీన్ బయటకు వచ్చాయి. అందులో బీజేపీ అరవై మూడు లీడ్లో ఉంటే మహావికాస్ అఘాడీ ఎంఎన్ఎస్ కలిపి పద్నాలుగు చోట్ల, శివసేన ఎన్సీపీకి ముప్పై ఏడు చోట్ల లీడ్ వచ్చింది. ఇక సోలాపూర్ కార్పొరేషన్ కూడా బీజేపీ వశం అయిపోయింది. కాంగ్రెస్కి కేవలం ఒకటంటే ఒకే ఒక్క సీటు దక్కింది. సోలాపూర్లో వన్ నాట్ టూకి గాను ఎనభై ఏడు సీట్లు ప్రస్తుతానికి బయటకు వచ్చాయి. అందులో బీజేపీ డెబ్బై నాలుగు చోట్ల లీడ్లో ఉంటే షిండే శివసేన నాలుగు చోట్ల, కాంగ్రెస్ కేవలం ఒక్క చోట మాత్రమే లీడ్లో ఉంది. ఇలా మహారాష్ట్రలోని అన్ని చోట్ల కూడా బీజేపీ షిండే శివసేన లీడ్లో కనిపిస్తోంది. మరో కీలక కార్పొరేషన్ అమరావతిలో మాత్రం మహాయుతి స్పీడ్కి కొంచెం బ్రేక్ పడింది. అక్కడ ఎనభై ఏడు స్థానాలకు గాను ప్రస్తుతానికి నలభై నాలుగే బయటకు వచ్చాయి. అందులో బీజేపీ పన్నెండు, ఏఐఎంఐఎం ఆరు, ఎన్సీపీ అజిత్ పవార్కి ఐదు, షిండే శివసేనకి రెండు, వైఎస్పీ యువ స్వాభిమాన్ పార్టీకి మూడు వచ్చాయి. ఇంకా మిగిలిన కూడా డేటా రావాల్సి ఉంది. ఇక శంభాజీనగర్ కార్పొరేషన్ కూడా ఆల్మోస్ట్ మహాయుతికి దక్కేసినట్టే. బీజేపీ శివసేనలకు డెబ్బై సీట్ల పైన గెలుచుకున్నాయి అక్కడ. ఇక్కడ ఎంఐఎం పాతిక సీట్ల దాకా గెలిచింది. శంభాజీనగర్లో నూట పదిహేను గాను నూట ఆరు సీట్లలో ఇప్పుడు ప్రస్తుతానికి లీడ్స్ బయటకు వస్తుంటే బీజేపీ యాభై ఆరు, ఎంఐఎంకి ఇరవై నాలుగు, షిండే శివసేనకి పద్నాలుగు, ఠాక్రే శివసేనకి ఆరు చోట్ల లీడ్స్ ఉన్నాయి. ఇక మహారాష్ట్ర స్థానిక సంస్థల ఎన్నికల్లో తిరుగులేని విజయంతో బీజేపీ సంబరాలు మొదలెట్టేసింది. మహారాష్ట్ర ప్రజలకు ధన్యవాదాలు చెప్పారు ముఖ్యమంత్రి ఫడ్నవీస్. పార్టీ శ్రేణులను అభినందించారు. సో ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసుకుంటున్న ఈ నెంబర్స్ అన్నీ కూడా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ దాకా వచ్చిన డేటానే, ఇంకా రావాల్సినవి ఉన్నాయి అండ్ ఫైనల్ ఫిగర్స్ కూడా రావాల్సి ఉంది. ఈ రాత్రికల్లా మనకు ఆ ఫిగర్స్ మీద క్లారిటీ వచ్చింది. బట్ ఇప్పుడున్న లీడ్స్ని బట్టి చూస్తుంటే ఈ ట్రెండ్స్ ఇలానే కొనసాగే అవకాశం కనిపిస్తోంది.